హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఐదో రోజు బతుకమ్మను పేర్చాము. ఐదో రోజు అట్ల బతుకమ్మను పేర్చాము ఫ్రెండ్స్. అట్లు కూడా నైవేద్యం చేసి పెట్టాము. మరి మనందరం కలిసి అందరి బతుకమ్మ దగ్గర అందరి పసుపు కలిసి ఒక గౌరమ్మను చేసుకుంటాం కదా. గౌరమ్మను చేసుకొని అక్కడ పెట్టి మనం ముందుగా పాడబోయే పాట వినండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. పాట ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఇవి అందరికీ తెలిసిన పాటే. శుక్రవారం నాడు నేనొక్కపొద్దు, శివుడికి పొద్దుపోయే లేవే గౌరమ్మ, పసుపులో పైగడిగే పట్టు చీర కట్టి, సిలుకు పట్టు చీర సింగుల్ల మెరిసే, ఎర్ర పట్టు చీర ఎండల్ల మెరిసే, కురుస బొమ్మన సందున కుంకుమ బొట్టు, భారీ బొమ్మన సందున బంగారు బొట్టు, పొన్నాలు దేవో ఈ చిన్ని తమ్ముడా, ఆ గడప ఈ గడప ముత్యాల గడప, ముత్యాల గడప మీద వజ్రాల ముగ్గు, వజ్రాల ముగ్గు మీద శివుడు కూర్చుండు, శివుడు కాళ్ళ కాడ గౌరమ్మ కూర్చుంది, గౌరమ్మ గౌరమ్మ ఏమి నోవినావు, పచ్చియ పోకళ్ళు పండుటాకుళ్ళు, నిత్యశ్రీ గౌరమ్మ నీకు నమస్కారం.